ఇవన్నీ కూడా అందరూ అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు కాబట్టి పర్టికులర్గా ఒక్కరిదే చూడటానికి ఇది టాలీవుడ్ అండి. మనం తెలుగు వాళ్ళం, తెలుగులో వస్తున్నాయి కాబట్టి మూడు మూవీలు తెలుగులో వాళ్ళందరూ కూడా చూడాలి. కాబట్టి మనం more than view more than payment collect చేసేది ఏదైనా ఉంది సినిమా అంటే నాకు తెలిసి గ్లోబల్ స్టారే అనుకుంటున్నా. ఎందుకంటే ట్రైలర్ చూస్తుంటేనే పిచ్చెక్కిచ్చేసింది, మామూలుగా లేదు. మామూలుగా ఈసారి గట్టిగా కొడుతుంది ఈ సంక్రాంతికి శంకర్దే అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే.
మీరు ఎవరి అభిమాని?
నేను బేసిక్గా నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి. అయితే అందరూ ఇష్టమే, అలా అయినా ఏముండదు. ఎవరిని నేను నెగిటివ్గా మాట్లాడను, ఎవరిని నెగిటివ్గా చూడలేను. ఎందుకంటే నేను ఆ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నాకు అలా నెగిటివ్గా చే చేయవలసిన అవసరం నాకు లేదు. కాబట్టి వచ్చే సినిమా ప్రతి ఒక్కటి కూడా బాగుండాలి, అందరూ చూడాలి అనే నేను కోరుకుంటా.
పవన్ కళ్యాణ్ మూవీలో ఏ మూవీ ఎక్కువ ఇష్టం?
అప్కమింగ్
అంటే చూ- గతంలో ఉన్నవి కూడా.
నాకైతే అక్కడ చాలా ఉన్నాయి. ఖుషి, తమ్ముడు, అసలు పాతే ఓల్డ్ is gold. ఆయన యాక్టింగ్ అది మళ్ళీ రిపీట్ అవ్వాలని నేను చాలాసార్లు కోరుకున్నా. కానీ ఉండగా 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 ఆయన పొలిటికల్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఓజీ కోసం వెయిట్ చేస్తున్నాం. ఓజీ ఓజీ అని అందరికి ఏకలేస్తుంటే ఆయన కొంచెం డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతున్నారు. కాబట్టి కాంబినేషన్ మంచిదే. ప్రభాస్తో అంట ఈసారి కాంబినేషను అది ఇంకా మామూలుగా ఉండదు. అది ఒక ఉప్పెన, ఇక దాన్ని ఆ సముద్రాన్ని తట్టుకోలేము మనం. ఆ టైపు వేరియేషన్ అయితే సూపర్ హిట్.
రీసెంట్ గా ఇప్పుడు పుష్ప టూలో కొంచెం గడిబిడి అయింది కదా, దాని గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
గడిబిడి అంటే ఏం లేదు, మన ఇప్పుడు సంక్రాంతికి మూడు వరుసనే వస్తున్నాయి. అలాంటి గడిబిడి లేకుండా ఆల్రెడీ సీఎం గారు ఒక డెసిషన్ తీసుకున్నాడు, బెనిఫిట్ షోలు అన్ని రద్దు చేశాడు కాబట్టి అదేం ఉండదు, మ్యాక్సిమం ఉండకూడదు కూడా. ఒకవేళ బెనిఫిట్ షోలు లేవు అని తర్వాత రోజైనా సరే బీభత్సంగా వెళ్ళిపోయి వాళ్ళ మీద పడిపోయే కంటే కొంచెం చూసుకొని దృష్టిలో పెట్టుకొని వెళ్తే బాగుంటది. ఆ మొన్న జరిగిన ఇన్సిడెంట్ దృష్టిలో పెట్టుకొని వెళ్తే బాగుంటుందని నా ఒపీనియన్.
అదే రేవతి కుటుంబానికి అయితే అన్యాయం జరిగింది అని అంటున్నారు. బట్ ఏ వర్షన్ మీరు బాగుంటది అంటారు మరి?
అంటే అన్యాయం జరిగిందంటే ఒక వెర్షన్ ఒక వెర్షన్ ఆఫ్ పీపుల్స్కి అన్యాయం జరిగినట్టు, ఒక వెర్షన్ ఆఫ్ పీపుల్స్కి న్యాయం జరిగినట్టే. ఎందుకంటే దగ్గర దగ్గర కోటి రూపాయల దాకా సాయం అందింది వాళ్ళకి, అటు ప్రభుత్వం నుంచి ఇటు హీరో తరపు నుంచి అందింది కాబట్టి అది తప్పు ఎందుకు అవుద్ది? ఒక చిన్న విషయం మళ్ళీ చెప్తున్నా, నేను చాలాసార్లు చెప్పా, ఒక పొలిటికల్ మీటింగ్లో ఎవరైనా చనిపోతే ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి ఏదో నామకే వాస్తు సరిపెట్టేసుకుంటారు. అలాంటిది రేవతి ఫ్యామిలీకి చాలా డబ్బులు వచ్చినాయి, ఒక యూస్ఫుల్లే. మనం ప్రాణం అయితే వెనక్కి తీసుకురాలేం కానీ వాళ్ళకి హెల్ప్ చేసినట్టే. కాకపోతే ఇంకా నెగిటివిటీ చెయ్యాలని చేస్తున్నారు కానీ హీరోని అంతకు మించి ఏం లేదు అక్కడ.
Thank you sir.